నమస్కారం. భద్రాచలం రాములోరికి pattubattalu సమర్పించిన revanthreddy. సుమారు పది సంవత్సరముల తరువాత భద్రాచలం రాములోరికి పట్టు వస్త్రము పట్టు వస్త్రములు సమర్పించిన తెలంగాణ ప్రభుత్వం తరపున ముఖ్యమంత్రి శ్రీ revanthreddy. ఈ పది సంవత్సరములు శ్రీరాములోరికి పట్టు వస్త్రములు ఎందుకు సమర్పించలేదు, దాని వెనుక ఉన్న రహస్యం ఏమిటి అని తెలుసుకునే ముందు మిత్రులారా, శ్రేయోభిలాషులారా, చాలామంది నా వీడియోలు చూస్తున్నారు, సంతోషం. కానీ కొందరే like చేస్తున్నారు. దయచేసి అందరూ like చేయండి. మీరు ఒక్కరు like చేస్తే పది మందికి పోయి నా వీడియోలు చేరుతుంది, అందరికీ నా వీడియోలు అందుతాయి. ఇప్పుడు వీడియోలోకి వెళతాం. భద్రాచలం రాముల వారికి తెలంగాణ ప్రభుత్వం తరపున sriramanavami రోజు పట్టు వస్త్రములు సమర్పించే ఆనవాయితీ. కానీ గత పది సంవత్సరాల కాల కాలంగా తెలంగాణ ప్రభుత్వం తరపున ఎవరూ పట్టు వస్త్రములు రాములోరికి సమర్పించలేదు. దీని వెనుక రహస్యం ఏమిటంటే, భద్రాచలం రాములోరికి పట్టు వస్త్రములు సమర్పిస్తే పదవి పోతుంది అని భయం. ఒకే ఒక్కసారి ఈ తొమ్మిది సంవత్సరములకు కాను kcr మనవడైన హిమాన్స్ పట్టు వస్త్రములు సమర్పించడం జరిగింది. దీని మీద అప్పట్లో అనేక మంది విమర్శించడం కూడా జరిగింది. రెండు వేల పద్దెనిమిది ఎన్నికలలో తెలంగాణలో ఎన్నికల జరుగుతున్నప్పుడు పలు సభలలో మాట్లాడిన నరేంద్ర మోడీ గారు kcr తెలంగాణలో మూఢనమ్మకాలని ప్రజలపై రుద్ది వారిని నమ్మించి మెప్పించి రాజకీయం చేస్తున్నాడని, తన కుమారుడైన కేటీఆర్కు ముఖ్యమంత్రి పదవి కట్టబెట్టాలని, దానికి మీరు సహకరించాలని అడిగినట్లు అన్ని సభలలో ప్రజలకు చెప్పడం జరిగింది. అయితే kcr పదవులు కావాలంటే రాజశ్యామల యోగం, చండీ హోమాలు చేస్తాడు, ప్రజలకు కళ్ళబొల్లి మాటలు చెబుతాడు, గెలుస్తాడు, వేల కోట్ల రూపాయలు దోచుకుంటాడు అని ప్రధానమంత్రి స్వయంగా ఎన్నికల సభల్లో చెప్పడం జరిగింది. పదవి మీద అంత ప్రేమ మరి దానినంతటినీ పటాపంచలు చేస్తూ revanthreddy sriramanavami కి pattubattalu రాములోరికి సమర్పించడం జరిగింది. నిజానికి revanthreddy పదవి ఎక్కినప్పటి నుంచి ఆయన ప్రభుత్వం ఎప్పుడు కూలిపోతుంది, అప్పుడు ఇప్పుడు కూలిపోతుంది, అప్పుడు కూలిపో కూలిపోతుంది అని ప్రతిపక్షాలు గగ్గోలు పెట్టడం, తన సొంత పార్టీలోనే అతనికి ఎక్కువ విరోధులు ఉండడం, దానినేది revanthreddy లెక్క చేయకుండా భద్రాచలం రాములోరికి పట్టు వస్త్రాలు సమర్పించాడు. ఆ భద్రాచలం రాములోరినే నమ్ముకున్నాడు. ఇది చాలదా సనాతన ధర్మాన్ని పరిరక్షించడానికి అని ప్రజలు పొగుడుతున్నారు మన రేవంత్ రెడ్డిని. ఈ వీడియో మీకు నచ్చినుంటే like చేయండి, share చేయండి, subscribe.